హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to Anjali home point. ఈరోజు
టైటిల్ చూడగానే మీకు అందరికీ అర్థమై ఉంటుంది కదండి. సో నేను నా first income తో కొన్ని డ్రెస్సెస్ అనేవి పర్చేజ్ చేశాను. సో first income అంటే యూట్యూబ్ నుండి అనుకున్నారేమో, కానీ యూట్యూబ్ నుండి కాదండి. అలా అనుకున్నారంటే పొరపాటే.
నుండి కాదండి, tailoring నుండి. నా ఛానల్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. సో నేను కొన్ని tailoring వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. సో నా బ్లౌజెస్ అన్నీ కూడా నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను, డ్రెస్సెస్ కూడా. సో వీలు కానప్పుడు బయట ఇస్తుంటాను అనమాట స్టిచ్చింగ్ కోసము. సో ఇంటర్ కానీ బీటెక్లో కానీ హాలిడేస్ వస్తాయి కదా, సమ్మర్ హాలిడేస్. హాలిడేస్లలో ఖాళీగా ఉండకుండా ఇలా tailoring అనేది నేర్చుకున్నాను అనమాట. సో నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట tailoring అంటే. సో అలా నేర్చుకున్నాను. ఆ tailoring అనేది ఇప్పుడు నాకు బాగా హెల్ప్ అయిందనమాట. సో నా బ్లౌజెస్ కానీ, మా అమ్మవి బ్లౌజెస్ కానీ, మా చెర్వి కొన్ని డ్రెస్సెస్ కానీ నేనే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఊర్లో ఉన్నప్పుడు చాలా మందికి స్టిచ్చింగ్ చేశాను. సో నేను రీసెంట్గా మిషన్ అనేది ఇక్కడ తెప్పించుకున్నాను అనమాట. సో ప్రతిసారి బయట ఇవ్వాలంటే ఇక్కడ హైదరాబాద్లో బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు స్టిచ్చింగ్ కోసము. అందుకనేసి నేను మిషన్ని ఇక్కడికి తెప్పించుకున్నాను. సో ఇక్కడ తెప్పించుకున్న తర్వాత రీసెంట్గా కొంతమంది అనమాట బ్లౌజులు, డ్రెస్సులు కొన్ని ఆల్టరేషన్స్ చేశాను. సో వాళ్ళందరికీ కూడా బాగా సెట్ అయిపోయాయి నేను స్టిచ్చింగ్ చేసినట్టు. సో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మంచిగా వచ్చాయి స్టిచ్చింగ్ చేసినట్టువి డ్రెస్సులు అండ్ బ్లౌజెస్. సో అలా స్టిచ్చింగ్ చేసినప్పుడు నాకు కొద్దిగా అమౌంట్ వచ్చిందనమాట. ఆ అమౌంట్తోనే నేను ఈ డ్రెస్సెస్ అనేటివి పర్చేస్ చేశాను. ఒక టూ థౌజండ్ దాకా వచ్చింది money అనేది. సో ఆ టూ థౌజండ్తో నేను ఈ డ్రెస్సులు అనేటివి కొన్నాను అనమాట. నేను డ్రెస్సులు ఎందుకు పర్చేస్ చేశానంటే నా birthday వస్తుంది అనమాట, జూలై థర్టీన్. ఆ రోజే ఈ వీడియో అనేది పోస్ట్ అవుతుంది. సో birthday వస్తుంది కదా, అందుకనేసి నేను డ్రెస్సెస్ అనేటివి పర్చేస్ చేశాను. సో బయటి వాళ్ళకి స్టిచ్చింగ్ చేశాను అనమాట ఫస్ట్ టైము. అంటే ఆలగడ్డలో స్టిచ్చింగ్ చేశాను, అక్కడ అందరికి బాగానే సెట్ అయ్యాయి. కానీ ఇక్కడ కూడా బాగా సెట్ అయ్యాయి. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నేను డ్రెస్సెస్ అనేవి పర్చేస్ చేశాను కదా, అవి ఇప్పుడు చూపించబోతున్నాను. సో చూసేయండి. ఫస్ట్ నేను తీసుకున్నది వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. సో అన్నీ కూడా కాటన్వే తీసుకున్నాను. సో అవి నాకు చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి అండ్ అంటే ఎక్కువ రోజులు వస్తున్నాయి అనమాట. మిగతావి రేయాన్ కానీ అలాంటివి ఎందుకో కంఫర్ట్గా అనిపించడం లేదు. అందుకే నేను కాటన్వే తీసుకున్నాను డ్రెస్సెస్. ఒక త్రీ వరకు తీసుకున్నాను. ఇవి చూడండి, ఇది కాటన్. సో ఇలా ఈ ప్రింట్ నాకు ఫ్లోరల్ ప్రింట్ చాలా బాగా అనిపించింది అనమాట, అందుకే ఇది తీసుకున్నాను. ఇక చూడండి, స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. సో నెక్ నార్మల్గానే వచ్చింది, కానీ ఇక్కడ ఇలా ఇలా డ్రాప్ షేప్ లాగా వచ్చింది అనమాట. So three by fourth sleeves, sleeves దగ్గరికి వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా నార్మల్ నెక్. సో దీనికి పింక్ లెగ్గిన్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. డ్రెస్ ఫుల్ పిక్ అనేది యాడ్ చేస్తాను, చూసేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కుర్తి తీసుకున్నాను అనమాట, ఇక్కత్ ప్రింట్తో. సో మొత్తం ఇలా వచ్చిందంటే అంబ్రిల్లా టైప్ లాగా వచ్చింది అనమాట. అంటే ఫ్రంట్ సైడ్ ఇలా బటన్స్ వచ్చాయి అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. సో ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. అన్ని కూడా ఈసారి కాటన్వే తీసుకున్నాను. సో ఇంకా ఇక మీదట అన్ని కూడా కాటన్ తీసుకుందామని డిసైడ్ అయిపోయినట్టు. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించాయి ఈ కాటన్ కుర్తీస్ అనేటివి. సో మొత్తం ఇక్కత్ ప్రింట్ అనమాట. సో ఇదైతే ఇంకా బాగుందనమాట క్లాత్. సో ఇంకా అంతా ఇలా వస్తుంది. సో ఫుల్ పిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ నేను నెక్స్ట్ తీసుకుంది ఈ కుర్తి అనమాట. సో birthday రోజు వేసుకోవడానికి అనేసి ఈ కుర్తి తీసుకున్నాను, లాంగ్ కుర్తి అనమాట. సో కింద అంతా ఇలా వస్తుంది. సో చాలా బాగుందన్నమాట. ఇది కూడా ప్యూర్ కాటను. సో నేనైతే ఎప్పుడైనా డ్రెస్సెస్ అనేటివి ఆన్లైన్లో పర్చేస్ చేసేటప్పుడు రేటింగ్స్ అండ్ రివ్యూస్ చెక్ చేసుకొని తీసుకుంటాను. సో కింద రేటింగ్స్ అండ్ ఇది డ్రెస్ ఏవైనా డ్రెస్సెస్ వచ్చిన తర్వాత వాటి పిక్స్ యాడ్ చేస్తారు కదా, ఆ పిక్స్ అనేటివి చూసేసి డ్రెస్సెస్ అనేటివి పర్చేస్ చేస్తుంటాను. ఇంకా దీనికి కూడా త్రీ బై ఫోర్త్ అనమాట స్లీవ్స్. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది అనమాట, ఎంబ్రాయిడరీ వచ్చింది నెక్కి. సో ఇదైతే ఎంబ్రాయిడరీ కాదండి, ఇదంతా ప్రింట్ అనమాట. కింది side and hand side hands and back side కూడా ఇలానే వచ్చిందంట. ముందర ఇది వచ్చింది కదా ప్రింట్, అదే ప్రింట్ కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చింది. సో నేను నా డ్రెస్సెస్ సైజ్ వచ్చేసి మీడియం అండి. ఈ మీడియం తీసుకున్నా కూడా కొంచెం ఆల్ట్రేషన్ తీసుకోవాలి. సో స్మాల్ తీసుకుంటే మరీ టైట్ అనిపిస్తుంది, అందుకే మీడియం తీసేసుకొని ఎలాగో మిషన్ ఉంది కదా అందుకనేసి సైడ్ ఆల్ట్రేషన్ చేసుకుంటాను నేనే. నేను వచ్చేసి ఈ త్రీ డ్రెస్సెస్ అనేవి తీసుకున్నాను అనమాట నా first income తో. సో first income చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా అనేది కాదండి. సో ఫస్ట్ మనం సంపాదించిన డబ్బులు అనేది ఉంటుంది చూడ, సో దాంతో ఏదైనా కొన్నామనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది. సో నేను కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈసారి నా birthday కి నా సంపాదనతో కొన్నందుకు ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇవే అనమాట ఈ సారీ డ్రెస్సెస్ అనేవి నేను Amazon లో పర్చేజ్ చేసినట్టువి అండ్ నా ఫస్ట్ salary తో. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.